Hello everyone, diploma conduct చేయబోయే exit exam postpone అయ్యింది. ఆ వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ డిప్లొమా ఇన్ pharmacy జాయిన్ అయిన వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫోర్లో డిప్లొమా ఇన్ pharmacy ఫినిష్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఎగ్జిట్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుందని పీసీఐ చెప్పడం జరిగింది. ఈ ఎగ్జామ్ని నేషనల్ బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వాళ్ళు కండక్ట్ చేస్తామని నోటిఫికేషన్ వచ్చి అప్లికేషన్స్ కూడా తీసుకున్నారు. నోటిఫికేషన్లో ఏం చెప్పారంటే October third, fourth, fifth exit exam ఉంటుంది అని చెప్పారు. కానీ ఈ రోజు అంటే ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్న నేషనల్ బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వాళ్ళు ఒక సర్క్యులర్ రిలీజ్ చేశారు. ఆ సర్క్యులర్లో ఏమి ఇచ్చారు అంటే the Pharmacy Council of India has decided to defer the diploma in pharmacy exit exam October twenty twenty four to a future date అని. అంటే pharmacy కౌన్సిల్ ఆఫ్ ఇండియానే ఈ ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయమని డిసైడ్ చేసింది అని ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఏం చెప్పారంటే accordingly the D P E E October twenty twenty four which was scheduled to third, fourth, fifth October has been deferred and the revised schedule as well as the change in the scheme if any shall be informed to the applicants in due course. రెండు విషయాలు చెప్పారు. ఎగ్జామ్ పోస్ట్పోన్ అయింది. ఒకవేళ ఎగ్జామినేషన్ స్కీమ్ అంటే మూడు రోజులు ఒక్కొక్క రోజు one fifty multiple choice question అనే స్కీమ్లో ఏమైనా చేంజ్ ఉన్నా దాని గురించి ఫ్యూచర్లో ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పడం జరిగింది. Applicants are advised to refer N B E M S website time to time for further updates అని. అంటే ఎగ్జామ్కి అప్లై చేసిన వాళ్ళు ఎగ్జామ్ ఎప్పుడు పోస్ట్పోన్ అయింది, సిలబస్ లేదా స్కీమ్లో ఏమైనా చేంజ్ వచ్చిందా దాని గురించి ఎన్బిఈఎంఎస్ సైట్ని టైం టు టైం చెక్ చేయండి అని ఇవ్వడం జరిగింది. So all diploma in pharmacy వాళ్ళు చాలామంది అప్లై చేశారు, ఎగ్జిట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో ప్రస్తుతానికైతే ఎగ్జామ్ పోస్ట్పోన్ అయింది. ఇది ఎన్బిఎంఎస్ సైట్లోనే ఇవ్వడం జరిగింది. కింద కూడా నేను ఈ సర్క్యులర్ పెట్టాను. సో మళ్ళీ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, స్కీమ్లో ఏమైనా చేంజ్ ఉందా అని సైట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఏ అప్డేట్ వచ్చినా నేను ఒక వీడియో చేసి పెడతాను. Just follow my channel G Sai Rajesh అని యూట్యూబ్లో కొడితే నా ఛానల్ వస్తుంది. I'll give all the updates. All the best. I think this is useful.